సాష్టాంగ ప్రణామములు సమర్పిస్తూ పూజ్య స్వామీజీ అనుపమానందజీ మహారాజ్ వారికి, పూజ్య స్వామి సన్నివాసానందజీ మహారాజ్ వారికి, సాధు పూజ్యులే పాదాభివందనం చేస్తూ సమర్పిస్తూ వేదికను అలంకరించిన పెద్దలు శ్రీరామకృష్ణ సేవా సమితి అనంతపురం అధ్యక్షుల వారు, గౌరవ అధ్యక్షుల వారికి నమస్కరిస్తూ, సెక్రటరీ గారు, ఇతర కమిటీ సభ్యులు, ఆశ్రమ పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ, గౌరవనీయులైన మాతృమూర్తులు, భక్తులందరికీ కూడా నమస్సులు. భగవాన్ శ్రీరామకృష్ణ శారదా మాత వివేకానంద ఆశీస్సులు మనందరిపై ఉండాలని ప్రార్థిస్తూ, 27వ తేదీ శివ సాక్షాత్కారం అనే అంశంపై బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి అద్భుతమైన ఉపన్యాసాలు, ప్రవచనాలు వేలాది మంది విన్నారు. చాలా సంతోషం కలిగింది. అలాగే 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు వివేకానంద స్వామి భావ ప్రచారంలో భాగంగా కళాశాలలకు వెళ్ళి విద్యార్థులు, యువతను వివేకానంద సందేశం ఇచ్చే భాగ్యము కలిగింది. అందుకు సేవా సమితి వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారం రోజులు దాదాపు 3000 4000 మంది విద్యార్థులు వివేకానంద సందేశాన్ని విని ఉంటారు. అందులో బహుశా ఒక్క విద్యార్థిని, మీరు ఎక్కడమ్మా రిప్రజెంటేటివ్గా ఒక విద్యార్థిని వారి తల్లి అనుకుంటాను వచ్చారు. సంతోషం. కాలేజ్ వర్కింగ్ డే ఉండవచ్చు, చాలామంది రాలేకపోవచ్చు. కాబట్టి సో ఈ రామకృష్ణ సేవా సమితి 20 ఏళ్లుగా ఎన్నో సేవలు అందిస్తూ ఆధ్యాత్మికంగాను సామాజికంగాను సేవా కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్స్, బాల వికాసు, సాహిత్య ప్రచారం అద్భుతంగా చేస్తున్నది. ఇంకా శ్రీరామకృష్ణ వారి కృపా కటాక్షంతో ఇంకా 20 years, 25 silver Jubilee కల్లా అద్భుతమైన ఆశ్రమ భవనము, సాధు నివాసు, దేవాలయము ఇవన్నీ తయారయ్యి వార్షికోత్సవానికి 1000 మంది భక్తులు వచ్చేలాగా, వేలాది మంది భక్తులు వార్షికోత్సవంలో రామకృష్ణుల పూజలో పాల్గొనేలాగా కావాలని ప్రార్థిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. శ్రీరామకృష్ణుల ఉపదేశం మీ అందరికీ తెలిసిందే. భగవత్ సాక్షాత్కారమే మానవ జీవిత ఉద్దేశము. దుర్లభమైన మానవ జన్మ.